ఓం గం గం గణాధిపతి నమో. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, గత వీడియోలలో కూడా చెప్పే మీకు, పాదరసము మంచి శుద్ధి అయిద్ది దీంట్లో. చూడండి, పాదరసము మంచి శుద్ధి అయిద్ది ఈ మూలికతోటి. మూలిక పువ్వులు ఇట్లా ఉంటాయి, ఈ విధంగా రంగురంగులు ఉంటాయి చూడండి. అది ఈ మూలికలో ఈ పసురుతోటి పాదరసం మంచి శుద్ధి అయిద్ది. ఈ శుద్ధి అయిన దాన్ని తీసుకొని మీరు బాగా శుద్ధి అయిద్ది. ఆ శుద్ధి అయిన దాన్ని తీసుకొని మీరు పనులు చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా పాదరసం శుద్ధులు చేసుకుంటేనే మనం ముందుకు పోగలుగుతాం, లేదంటే పోలేం మిత్రమా. ఏదైనా సరే నేను ఉన్నది క్లారిటీగా చెప్తున్నా, మీరు శుద్ధి లేనిది ఏది కాదు. శుద్ధి అనేది ఇంపార్టెంట్ మనకు. ఆ విధంగా శుద్ధి చేయాలి. ఓకేనా? అట్లా శుద్ధి చేసుకున్నప్పుడే మనం ముందుకు పోగలుగుతాం. దీన్ని ఏం చేయాలి? ఈ పూలు కానీ ఆకు కానీ ఏదైనా సరే, మీకు ఏ ఎక్కువ పూలున్నా పూలు తీసుకోండి, ఆకుంటే ఆకు తీసుకోండి, ఏదైనా ఒకటి. పాదరసం మాత్రం శుద్ధి అయితే వేసి బాగా నూరేసి కడిగేసుకుంటే నీట్గా వండుకున్నా కూడా శుద్ధి అయిపోద్ది. ఆ పసురు పోసి వండుకున్నా శుద్ధి అయింది. నూరి వండుకోవాలి, పసురులో నూరి వండుకుంటే అప్పుడు మీకు శుద్ధి అయింది. అట్లనే పూలు కూడా తీసుకొని నూరి వండుకున్నా శుద్ధి అయింది. అట్లా రెండు విధాలుగా ఈ మూలికతోటి చెప్తున్నా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు ఒకసారికి రెండు సార్లు చూసుకొని చేసుకోండి. ఓకే.